ఇక కన్యారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కన్యారాశి వారి యొక్క వార ఫలాలు మనం చూసుకుంటే, ఈ రాశి వారికి జన్మరాశిలో కేతువు, షష్టమ రాహు, సప్తమ శనైశ్వరుడు, దశమంలో బృహస్పతి, ఏకాదశ బుధ శుక్రులు, ద్వాదశలో రవి చంద్రకేతుల యొక్క సంచారం. కాబట్టి ఈ రాశి వారికి వారం ప్రారంభం కన్నా వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. జన్మకుజుడి యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో కూడా శ్రమ కాస్త ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. ప్రయాణాలు అత్యధికంగా చేయవలసిన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి మార్పులు కాస్త ఉపశమనాన్ని కలిగించే వారంగా చెప్పుకోవచ్చు. దశమ బృహస్పతి సంచారం వల్ల గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చేటువంటి కొద్దిపాటి సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి కన్యారాశి వారికి ముఖ్యంగా జన్మకుజుడు సప్తమ శనైశ్వరుడు సంచారం వల్ల తొందరపడి అనవసరమైనటువంటి అపవాదవమానాలు పొందకండి. జీవిత భాగస్వామి విషయంలో కాస్త జాగ్రత్తలు పాటించండి. కుటుంబంలో మాట పట్టింపులు కానీ, ఒత్తిడి భారం కానీ, రుణ సమస్యలు కానీ, ధన సమస్యలు కానీ పెరగకుండా ఒక ప్రణాళికతో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. వ్యాపారస్తులకు లాభస్థిత బుధ శుక్రుల సంచారం వల్ల సానుకూల పరిస్థితులు ఉంటాయి. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. ఆర్థిక విషయాల్లో సహాయ సహకారాలు మీరు పొందడం కోసం మీ ప్రయత్నం కొంత ఆలస్యమయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. షష్టమ రాహు సంచారం వల్ల అనవసరమైన ప్రయాణాలు పెరుగుతాయి. శ్రమతో కూడుకున్న కార్యాచరణ కలుగుతుంది. దైవిక బలంతో మీరు పనులను సాధించుకుని ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. జన్మరాశిలో కుజుడు సంచారం వల్ల తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి. కుటుంబ విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది. అపవాదవమానాలకు తావివ్వకుండా జీవిత భాగస్వామి విషయంలో సరైన నిర్ణయాలతో ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. విద్యార్థులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి సానుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఈ వారాంతంలో కన్నా వారం ప్రారంభంలోనే మీరు ఈ ప్రయత్నాన్ని బలోపేతం చేసుకోవటం, గట్టి ప్రయత్నాలు చేసుకోవటం వల్ల నూతన ఉద్యోగ అవకాశాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి చిన్న తరహా వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి కూడా విశేషమైన ఫలితాలు లభిస్తాయి. సానుకూలమైనటువంటి మార్పులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. రిగ్రేట్లో అయినటువంటి సప్తమ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల గతంలో జరిగిన నష్టం, గతంలో జరిగిన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని వ్యాపారాల విషయాల్లో మనం ముందుకెళ్ళటం, ఆకస్మికంగా ఇన్వెస్ట్మెంట్స్ కానీ, పెట్టుబడులు కానీ, రుణ బాధలను కానీ పెంచుకోకండి. మరి ఆస్తి వ్యవహారాలు, గృహ నిర్మాణాలు, గృహ కార్యాచరణ విషయంలో ఒకంత ప్లానింగ్తో ముందుకెళ్ళటం అనేది ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. కాబట్టి అనవసరంగా ప్లానింగ్ అనేది లేకుండా మీరు ముందుకెళ్ళటం వల్ల చిక్కులు, ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మరి కన్యారాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి జన్మకుజుడు సప్తమ రాహు సప్తమ శనైశ్వరుడు, షష్టమ రాహు యొక్క సంచారం వల్ల ప్రతిరోజు కూడా కన్యారాశి వారు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ఒక నిబద్ధతతో మీరు కష్టపడేటువంటి దానికి గుర్తింపు కోసం ఎదురు చూడకండి. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి ముందుకెళ్ళగలుగుతారు. జన్మకుజుని సంచారం వల్ల ఎవరో ఏదో అన్నారనేటువంటి ఒక మానసిక అనిశ్చిత అనేది మీలో పెరగకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. జన్మకుజుని నివారణకు ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదువుకోండి. మంగళవారం రోజు కందులు బెల్లాన్ని దానం చేయండి. అలాగే ద్వాదశ రవికేతుల యొక్క సంచారం వల్ల ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. లక్ష్మీ గణపతి యొక్క మహామంత్రాన్ని జపం చేసుకోవటం వల్ల విశేషమైనటువంటి వ్యాపారాభివృద్ధి, లాభస్థితిలో ముందుకెళ్ళేటువంటి వారంగా కన్యారాశి వారికి మనం చెప్పుకోవచ్చు.